Hello everyone, welcome to our channel Andhrapilla_Nellore jilla. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి ఈ బీనిస్కాయ, ఇందులో చాలా పీసు పదార్థం ఉంటుందండి. ఈ బీనిస్కాయ వల్ల మన ఆరోగ్యానికి మంచి బెనిఫిట్స్ అయితే అందుతాయి. వీటి తయారీ విధానం ముందుగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపెడతాను. ముందుగా బీనిస్కాయల్ని శుభ్రంగా ఇలా కట్ చేసుకొని ఒక 2 సార్లు బాగా కడిగేసి కొంచెం ఉప్పు, పసుపు, ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకోండి. బీనిస్కాయల్ని ఇలా 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడిన కల్లుప్పుని వేసుకోండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకోండి. 1.5 గ్లాసు వాటర్ పోసుకోండి. గ్యాసు ఆన్ చేసుకోండి. ఇలా ఒక 20 నిమిషాలు ఉడికించుకోండి. ఇవి ఉడికేలోపు ఇందులో ఒక చిన్న పొడిని తయారు చేసుకుందామండి. టేస్టీ టేస్టీ రసంలోకి కానీ, పప్పులోకి కానీ, ఆకుకూర పప్పు, రసం ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉండే బీనీస్కాయ తాలింపు. ఇప్పుడు ఒక 10-20 నిమిషాలు ఇలా ఉడికించుకోండి మూత పెట్టి. ఈ బీనీస్కాయ వేపుడులోకి పొడి అండి. ఒక 6 మిరపకాయలు తీసుకోండి, ఒక గుప్పెడు వేరుశనగపప్పు తీసుకోండి, కొంచెం జీలకర్ర, ఈ కొబ్బరిని కట్ చేసి ఇప్పుడు ఈ సైజు తెల్లగడ్డ తీసుకోండి. అంతేనండి, పొడి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈ తాలింపు తినేటప్పుడు ముందు మిరపకాయల్ని వేయించుకోండి. కొద్దిగా ఎర్రదారుగా అయినప్పుడు ఈ వేరుశనగపప్పు కూడా వేసుకోండి. వేరుశనగపప్పు వేగిన తర్వాత దించుకోబోయేటప్పుడు జీలకర్ర వేసుకోండి. ముందుగానే జీలకర్ర వేసినట్లయితే జీలకర్ర మాడిపోతుంది. వీటిని బాగా వేగిన తర్వాత మిక్సీలో వేసుకోండి. ఈ కొబ్బరిని కట్ చేసి ముక్కలు మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు ఈ తెల్లగడ్డని ఒలిసి పాయలు వేసుకోండి. ఒక చిటికెడు పసుపు వేసుకోండి, ఒక చిటికెడు ఉప్పు వేసి మిక్సీ పట్టుకోండి. అంతేనండి. చూడండి, బీనీస్కాయలు అయితే బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు కొంచెం వాటర్ ఉన్నాయి, ఈ వాటర్ని వంపేసి చల్లారినాక వేపుడిని తయారీ విధానం తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఇందులో పోపు అండి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు ఇవి బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
వీటిని బాగా వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న బీన్స్ కాయల్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు బాగా ఈ ఆయిల్లో బాగా వేగనివ్వండి. ఇంతేనండి టేస్టీ టేస్టీ బీనీస్కాయ వేపుడు తయారీ విధానం. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగే తయారు చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఈ బీనీస్కాయలో మంచి ఆరోగ్యం, దీంట్లో మంచి బెనిఫిట్స్ ఉందండి ఈ బీనీస్కాయ వేపుల్లో. అందువల్ల బీనీస్కాయలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన బాడీకి కావలసిన పోషకాలు అందుతాయండి మనకి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకోండి. ఈ వేరుశనగ పప్పుని బాగా చిన్న మంట మీద పెట్టి వేయించాలండి. ఈ బీనీస్కాయ తాలింపులోకి ఈ వేరుశనగ పప్పు పొడిగానే వేసినట్లయితే సూపర్గా టేస్ట్ అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మన తినే శనగపప్పు కంటే ఈ వేరుశనగపప్పు పొడి చాలా బాగుంటుంది. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఇట్లా వేగిన తర్వాత చూడండి, ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఈ సెగకే జీలకర్ర వేగేది సరిపోతుందండి. మొదటి నుంచే ఈ జీలకర్రని వీటితో పాటే వేసినట్టయితే మాడిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత పొడి వేసుకుందాము. ఇప్పుడు ఈ మిరపకాయల్ని ఒకసారి మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లో వేరుశనగపప్పు, ఎండుమిర్చి వేసుకోండి. ఇలా కట్ చేసిన కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక 5 ఎల్లుల్లిపాయలు వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకోండి. ఒక అర స్పూను పసుపు వేసుకోండి. చూడండి, ఒక అర స్పూను పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇది మనకి ఈ పొడి ఒక 2-3 రోజులు వస్తుందండి. అంతేనండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి, వేరుశనగపప్పు, పల్లీలు.
మనకి బీనీస్కాయ అయితే బాగా ఫ్రై అయిపోయింది. నేనైతే ఒక 2 స్పూన్లు కారాన్ని వేసుకుంటున్నాను. మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. ఓకేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనండి. చూడండి, ఇప్పుడు ఇలాంటి బాక్స్ని ఒకటి తీసుకోండి. మనకి చూడండి, మనకి పొడి ఇంకా చాలా మిగిలింది కాబట్టి ఇలాంటి బాక్స్ ఒకటి తీసుకొని ఇలా వేసుకున్నామంటే మనకి కావాలన్నప్పుడు తాలింపు కూరలు చేసుకున్నప్పుడు మిగతా పొడిని వేసుకోవచ్చు.